నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. పాతకాలం పద్ధతిలో ఏ మసాలాలు లేకుండా బీరకాయ ములక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మట్టి పాత్రని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4 పచ్చిమిర్చి, అలాగే ములక్కాడ ముక్కలు వేసుకొని మీ రుచికి సరిపడా గళ్ళుప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత ఒక చిన్న కప్పు 2 టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ విధంగా మనకి టమాటా కూడా మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని 1 నిమిషం పాటు మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద మగ్గనివ్వాలి. మనం ఎటువంటి వాటర్ కూడా వేయట్లేదండి ఇందులో. ఒక 10 మినిట్స్లో కూర అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కూర అనేది మనకి రెడీ అయిపోయిందండి. 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసాను, అయినా కూడా ఇంకా ఉడుకుతూనే ఉంది. మట్టి పాత్రలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి కూరలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చిందా? Please like, share and subscribe. Thank you.